Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల 10వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానం పంపినారు. అదేమనగా యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను. అవును, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టును అని ఈ వాక్యము తెలియజేస్తుంది. నేను గొర్రెలకు మంచి కాపరిని అని ఈ వాగ్దానము చేయబడిన మంచి కాపరి ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. కీర్తనలో 23వ దావీదు కీర్తనలో ఈ విధంగా ఉంది: యెహోవా నా కాపరిగా ఉంటే లేమి అనేది కలుగదు. యెషయాలో మరో మాట వ్రాయబడి ఉంది: గొర్రెల మంచి కాపరి తనయందును మేపును అని వ్రాయబడి ఉంది. తన బాహువుతో గొర్రె పిల్లలను దాచును అని ఉంది. అవును, మంచి కాపరి ఎప్పుడూ తన గొర్రెలకు హాని కలగనివ్వడు. అలాగే వాక్యములను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారికి తన ప్రజల పట్ల ఉన్న శ్రద్ధ, ఆసక్తి స్పష్టంగా కనబడుతుంది. ఒక మంచి కాపరి తన గొర్రెల ఎడల ఎలాంటి శ్రద్ధ, జాగ్రత్త తీసుకుని వాటిని ప్రేమిస్తారో అలాగే యేసు ప్రభు కూడా తనని విశ్వసించిన వారిని అందరినీ అలాగే చూస్తానని ఈ వాక్యము ద్వారా తెలియజేస్తున్నారు. మంచి కాపరి అనేది క్రీస్తు వారికి ఉన్న విశిష్టమైన గుణము. ఆయన తన గొర్రెలను కొరకు ప్రాణము పెట్టెను, సిద్ధముగా ఉన్నానని తెలియజేస్తున్నారు. ఆయన శిలువపై మరణం తన పిల్లలను రక్షించడానికి నడిపిస్తుంది. అలాగే ఆయనకు మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి అని పేరు.
ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవత దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఈ యొక్క మరొక దినమును మాకు ఇచ్చి మమ్మలను మీ యొక్క రెక్కల నీడలో మీరు మంచి కాపరిగా మమ్మలను కాచుతున్నందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతయు తండ్రి, ఈ రోజున పుట్టినరోజు జరుపుకున్న వారికి నూతన దయాకిరీటం ఇవ్వండి. పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారికి, పెళ్లి చేసుకునే వారికి నూతనమైన జీవితం ఇచ్చి వారు ఫలించి అభివృద్ధి పొంది మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా వారిని నడిపించండి. అలాగే ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలోకి వెళుచున్న వారికి మీ పరిశుద్ధాత్మను వేసి వారి చుట్టూ మీకు దూతల నుంచి నాయన ఆ బిడ్డలు ఆ గృహంలోకి ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా నీ మార్గమును తెలుసుకుని మీరే మంచి కాపరి అని తెలుసుకునడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. వారు ప్రతి దినము కుటుంబ ప్రార్థనలో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి అవకాశం ఇవ్వండి. అనారోగ్యంతో బాధపడుచున్న వారికి స్వస్థతనివ్వండి. అలాగే కష్టార్జితమును చేయుచున్న ప్రతి ఒక్క బిడ్డ తండ్రి కష్టం చేయుచు వారి వారి కుటుంబాలను పోషించుకుంటున్నారు. అనేక చోట్లకు ఒంటరిగా వెళ్ళి ఉంటున్నారు. వారి జీతమును ఆశీర్వదించండి, ఫలింపచేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క మార్గంలో నడిపిస్తారని, మీరే మంచి కాపరి అని అందరూ తెలుసుకుని జీవించడానికి సహాయం నడిపిస్తారని మా ప్రభుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట బ్రతిమాలు వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేయుచున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.